అందరికీ నమస్కారం. ముందుగా జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి స్వర్ణమాల పత్రి మేడంకి ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ, అలాగే ఎంతో జ్ఞానాన్ని ధ్యానాన్ని అందిస్తున్న బ్రహ్మర్షి తటవర్తి రాఘవరావు సార్కి, బ్రహ్మవిద్వేష రాజలక్ష్మమ్మకు కూడా ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ, ఈరోజు మనము ధ్యానం గురించి భగవద్గీతలో కూడా చెప్పడం జరిగింది ఒక శ్లోకం ద్వారా. అది ఆరో అధ్యాయం పదమూడవ శ్లోకం. ఆ శ్లోకంలో ఏం చెప్పబడిందంటే, స సమం కాయ శిరోగ్రీవం ధారయాన్న చలం స్థిర సంప్రేక్ష నాసికాగ్రం స్వం దిశచ్చ నవలోకయన్. అంటే దేహమును శిరస్సును అంటే శరీరమును శిరస్సును కంఠమును సమముగాను చలింపకుండగాను నిలిపి నాసికాగ్రమున దృష్టి నుంచి దిక్కులను చూడక స్థిరుడై ఉండవలెను అని. అంటే నాసికాగ్రం మీద దృష్టి నుంచు అని భగవద్గీతలో చెప్పడం జరిగింది స్పష్టంగా. అలాగే మన పత్రిజీ ఏం చెప్తున్నారంటే, శ్వాస మీద ధ్యాస, మన ముక్కు నుండి వచ్చిపోయే గాలిని అంటే నాసికం నుండి వచ్చిపోయే గాలిని గమనిస్తూ కూర్చోవాలని చెప్తున్నాడు. శ్వాసని గమనిస్తూ ఉంటే దృష్టి భూమధ్యంలో తనంతట తాను సహజంగా స్థిరమవుతుంది అని పత్రిగారు చెప్తున్నారు. అంటే ప్రత్యేకించి భూమధ్యంలో స్థితం చేసుకోవడం కాదు, శ్వాస మీద ధ్యాస ధ్యానం చేస్తే తనంతట తాను సహజంగా భూమధ్యంలో మన దృష్టి స్థితమవుతుంది అని చెప్తున్నారు. మనము స్ట్రైట్గా నిఠారుగా కూర్చొని శిరస్సు కంఠము అలా శిరస్సుగా కూర్చోవడం కాదు అని సార్ చెప్తున్నారు. అది ఎలా చెప్పారు కృష్ణుడు అంటే, శరీరమును ఏ పనులు చేయకుండా, కంఠంతో ఏ మాటలు మాట్లాడకుండా, మనస్సుతో అంటే శిరస్సుతో ఏ ఆలోచనలు మనం చేయకుండా ఈ మూడు ఒకే స్థితిలో ఉంచుకోవాలను. అంటే త్రికరణ శుద్ధి అంటారు దీన్ని. త్రికరణ అంటే శరీరము, మాట, మన మనస్సు, ఈ మూడు ఒకే విధంగా శుద్ధంగా త్రికరణ శుద్ధిగా ఉంచుకోవాలి. మనం ఏదైతే ఆలోచిస్తున్నామో అవే మాట్లాడాలి, ఏదైతే మాట్లాడుతున్నామో ఆ పనులే చేయాలి. మూడు ఒకే రకంగా ఉండాలి. అలా మనము ఏదైతే ఈ నాసికాగ్రం మీద దృష్టి ఉంచుతామో అప్పుడు దేని ద్వారా? శ్వాస మీద ధ్యాస ధ్యానం ద్వారా. అలా ఉంచినప్పుడు ఏమవుతుంది, మనం ధ్యానం చేసేటప్పుడు అంటే మనం ఇంటి దగ్గర ధ్యానం చేస్తే ఆఫీసు గురించి కానీ, మనం ఆఫీసులో ఉన్నప్పుడు ఇంటి గురించి కానీ, అంటే ధ్యానం చేసినా చేయకపోయినా ఇంట్లో ఉన్నప్పుడు ఇంటి గురించి ఆలోచించాలి, ఆఫీసులో ఉన్నప్పుడు ఆఫీసు గురించి ఆలోచించాలి అని మనకు గురువారు చెప్తున్నాడు. అంటే వర్తమానంలో ఉండాలి అని. వర్తమానమే బహుమానం. మనం వర్తమానంలో ఉంటే మనకి ఎంతో శక్తి వస్తుంది. అలా ధ్యానం ద్వారా మనము శక్తిని తీసుకుంటాం. అలా ఎప్పుడైతే అంటే భగవద్గీతలో ఎలా చెప్పారు, దిక్కులను చూడక స్థిరంగా నాసికాగ్రమ్య దృష్టి ఉంచు, నిలపాలి, అదే ధ్యాన స్థితి. ఆ స్థితి రావాలి అన్నారు. ఆ స్థితి రావాలి అంటే అది ఒక ధ్యానానికే సాధ్యం. ఆ మన పత్రిసారి భగవద్గీతలో చెప్పినట్టు శ్వాస మీద ధ్యాస ధ్యానం ద్వారానే సాధ్యమవుతుంది. ఇంకా దేని ద్వారా మనము దృష్టి నిలపలేము అని మనకి ఇక్కడ తెలియపరుస్తున్నారు. అలా సహజంగా స్థిరంగా స్థిర సుఖ ఆసనం, స్థిర సుఖంగా హాయిగా కూర్చొని కళ్ళు రెండు మూసుకొని మన శ్వాసని మనం గమనిస్తూ కూర్చోవాలి. ఎవరి వయసు ఎన్ని నిమిషాలో అన్ని నిమిషాలైనా రెండు పూటల ప్రతిరోజు విధిగా ఈ సాధనని చేయాలని మనకు గురువుగారు అందించడం జరిగింది. Thank you, thank you, thank you.